Praise lord. ప్రవేశ నామంలో మీ అందరికీ కూడా నా యొక్క శుభములు తెలియజేస్తున్నాను. ఈ రోజు మన యొక్క వాక్య అంశము చెరసాల నాయకుని యొక్క రక్షణ గురించి మనం ఈ రోజు తెలుసుకుందాము. వాక్య భాగం మనం చూసినట్లయితే అపొస్తలుల కార్యములు 16వ అధ్యాయము 19వ వచనం నుండి 34వ వచనము వరకు ఉన్నటువంటి వాక్య సారాంశాన్ని ఈ రోజు మనము తెలుసుకుందాము. రక్షణ పొందుటకు నేనేమి చేయవలను అని ఇక్కడ అపొస్తలుల కార్యము 16వ అధ్యాయము 30వ వచనము మనకి సెలవిస్తుంది. రక్షణ పొందుటకు నేను ఏమి చేయవలెను అని. మహాభక్తుడు, అదే విధంగా దేవుని యొక్క సేవకుడు, అపోస్తుడు అయినటువంటి పౌలు తన యొక్క అనుచరుడైనటువంటి శీలతో కలిసి మాసిదోనియా ప్రాంతంలో సంచరిస్తూ యేసే రక్షకుడు అని అక్కడ బోధిస్తున్నటువంటి వ్యక్తి అయి ఉంటున్నాడు. ఫిలిప్పు పట్టణంలో లూదియాను స్త్రీ వారు చెప్పినటువంటి బోధలు నమ్మి యేసుక్రీస్తుని రక్షకునిగా అంగీకరించినటువంటి స్త్రీ అయి ఉంటుంది ఆమె. ఆమె ఇంటి వారు బాప్తిసము తీసుకున్నట్టుగా మనము చూస్తున్నాము. ఆమెతో పాటు ఆమె ఇంటి వారందరూ కూడా బాప్తిసము తీసుకున్నట్టుగా మనము చూస్తున్నాము. మరి ఒక పట్టణంలో పూటోను అనేటువంటి దయ్యము పట్టినటువంటి ఒక బాలికను స్వస్థపరిచినట్టుగా కూడా మనము చూస్తున్నాము. ఆమె తన యొక్క యజమానులకు బాగా డబ్బు సంపాదించి పెట్టినట్టుగా మనము చూస్తున్నాము. ఆమె ద్వారా వస్తున్నటువంటి ఆదాయము ఆగిపోయినందుకు వాళ్ళు చాలా కోపము వచ్చి వాళ్ళు పౌలును అదేవిధంగా శీలను అక్కడ పట్టుకున్నట్టుగా మనము చూస్తున్నాము. వాళ్ళిద్దరిని కూడా బలవంతంగా గ్రామ చావిడి దగ్గరికి వారిని ఈడ్చుకొని పోయినట్టుగా మనము చూస్తున్నాము వాక్య భాగంలో. న్యాయాధిపతులు వారి ముందు, న్యాయాధిపతుల ముందు వారిని అక్కడ నిలబెట్టినట్టుగా మనము చూస్తున్నాము. ఈ యొక్క మనుషులు యూదులు, రోమీలమైన మనము చేయకూడని ఆచారముల గురించి ప్రచారము చేస్తున్నారని, అదే విధంగా మన పట్టణాన్ని గలిబిలి చేస్తున్నారని, వీరికి తగినటువంటి శిక్ష విధించాలని, లేకుంటే వీళ్ళు ప్రజలందరినీ కూడా పాడు చేస్తారు అని వారు అక్కడ ఉన్నటువంటి అందరికీ కూడా చెప్పినట్టుగా మనము చూస్తున్నాము. ప్రజలందరూ కూడా ఇక్కడ పౌలును శీలను కొట్టడానికి గుంపులుగా అక్కడ వచ్చినట్టుగా మనము చూస్తున్నాము. వాళ్ళను ఇక్కడ న్యాయాధికారులకు అప్పగించినట్టుగా మనము చూస్తున్నాము. వాళ్ళు పౌలును అదే విధంగా శీల ధరించినటువంటి బట్టలను లాగి వేసినట్టుగా కూడా మనము చూస్తున్నాము. వాళ్ళను బెత్తములతో బాగా కొట్టి తరువాత అక్కడ చెరసాలలో వేయమని చెప్పినట్టుగా మనము చూస్తున్నాము. పారిపోకుండా కాళ్లకు అదేవిధంగా ఆ యొక్క గొలుసులు వేయమని కూడా ఆజ్ఞాపించినట్టుగా మనము చూస్తున్నాము. ఇక చెరసాల నాయకుడు అయినటువంటి జైలరు వాళ్ళందరినీ కూడా బాగా కొట్టించిన తర్వాత చెరసాలలోనికి వారిని త్రోసి కాళ్లకు అక్కడ ఆ యొక్క గొలుసులు వేసి బిగించినట్టుగా మనం అక్కడ చూస్తున్నాము వాక్య భాగంలో. ఇదంతా జరిగినప్పటికీ కూడా ఇక్కడ పౌలు సీలలు ఏమీ కూడా చింతించలేదు. సువార్తను అక్కడ ప్రకటించినందుకు వారికి ఈ యొక్క కష్టాలు కలుగుతున్నాయి కనుక అన్ని శ్రమలను ఓర్పుతో వారు సహించినట్టుగా మనము చూస్తున్నాము. వారు మధ్యరాత్రి సమయంలో దేవుణ్ణి ప్రార్థిస్తూ కీర్తనలు పాడుతూ ఉన్నట్టుగా మనము చూస్తున్నాము. తక్కినటువంటి ఖైదీలందరూ కూడా పాటలు వింటున్నట్టుగా మనము చూస్తున్నాము. అప్పుడు అకస్మాత్తుగా ఒక భూకంపం అనేది కలిగినట్టుగా చూస్తున్నాము. చెరసాల యొక్క పునాదులు, గోడలు అదిరినట్టుగా మనము చూస్తున్నాము. తలుపులు వాటంతట అవే అక్కడ తెరుచుకున్నట్టుగా కూడా మనము చూస్తున్నాము. అందరి చేతులకు కాళ్లకు ఉన్నటువంటి గొలుసులు, బంధకములన్నీ కూడా ఊడిపోయినట్టుగా మనము చూస్తున్నాము. ఇప్పుడు ఖైదీలందరూ కూడా ఎలాంటి నిర్బంధము లేకుండా ఉన్నట్టుగా మనము చూస్తున్నాము. పోవాలనుకుంటే వారికి ఇది మంచి అవకాశమై ఉంటుంది. కానీ వాళ్ళెవ్వరూ కూడా అక్కడ పారిపోలేదు. కీర్తనలు పాడుతూ దేవుణ్ణి అక్కడ స్తుతిస్తూ ఉన్నట్టుగా మనము చూస్తున్నాము. అంతలో ఇక చెరసాల నాయకుడు మేల్కొన్నట్టుగా మనము చూస్తున్నాము. తలుపులన్నీ కూడా తెరుచుకొని ఉండటం అనేది ఈ వ్యక్తి చూశాడు. అదే విధంగా ఖైదీలందరూ కూడా పారిపోయారు అని అతడు అనుకున్నట్టుగా కూడా మనము చూస్తున్నాము. భయంతో అతడు గడగడ వణుకు సాగినట్టుగా కూడా మనము చూస్తున్నాము. తనకు ఇక్కడ మరణ శిక్ష తప్పదు అని ఆ యొక్క ఖైదీ ఆ యొక్క చెరసాల నాయకుడు అనుకున్నట్టుగా మనము చూస్తున్నాము. అందుకని తన యొక్క కత్తి తీసుకొని తనను తానే అక్కడ చంపుకొని పోయినట్టుగా చూస్తున్నాము ఈ యొక్క చెరసాల నాయకుడు. పౌలు ఇదంతా కూడా గమనిస్తూ ఉన్నట్టుగా మనము చూస్తున్నాము. చెరసాల యొక్క నాయకుడిని ఇక్కడ ఎప్పుడైతే పౌలు గమనించాడో ఆ యొక్క చెరసాల నాయకుడిని పౌలు ఆపినట్టుగా మనము చూస్తున్నాము. అతడు చేయబోతున్నటువంటి పని మంచిది కాదని పౌలు అతనికి చెప్పినట్టుగా కూడా మనము చూస్తున్నాము. మేమందరం కూడా ఇక్కడనే ఉన్నాము, ఎవరు కూడా పారిపోలేదని, నువ్వు ఆత్మహత్య చేసుకోవాల్సినటువంటి పని లేదు అని ఆ యొక్క చెరసాల నాయకుడికి పౌలు ధైర్యం చెప్పినట్టుగా మనము చూస్తున్నాము. అప్పుడు ఈ యొక్క చెరసాల నాయకుడు ఆ యొక్క సిపాయిలతో దీపాన్ని తెప్పించి ఖైదీలందరూ కూడా ఉన్నారా లేరా అని అక్కడ వారందరినీ కూడా అతడు లెక్కించినట్టుగా మనము చూస్తున్నాము. అందరూ కూడా ఉన్నారు, ఎవరు కూడా పారిపోలేదు. అప్పుడు అతడు తృప్తిగా గాలి పీల్చుకొని అతడు న్యాయాధికారులకు ఆజ్ఞాపించి నిర్దోషులు మహాభక్తులైనటువంటి యొక్క పౌలు సీలను బాగా కొట్టించాడు. బందిఖానలో వేసి కాళ్లకు అక్కడ బేడీలు బిగించినప్పటికీ కూడా దొంగలు, హంతకులు, దేశద్రోహులకు విధించేటువంటి ఆ యొక్క శిక్షను వారికి విధించినప్పటికీ కూడా వాళ్ళు ఎంతో ప్రేమతో కొట్టించారు, వారి బట్టలు ఊడదీశారు, చెరసాలలో వేశారు. అయినప్పటికీ కూడా వారు ఇక్కడ ఎంతో ప్రేమతో అదే విధంగా దయను ఓర్పును అక్కడ ప్రదర్శించినట్టుగా మనము చూస్తున్నాము. పారిపోయేటువంటి అవకాశం వచ్చినా కూడా వారు పారిపోలేదు. అయితే చెరసాల నాయకుని యొక్క హృదయము పశ్చాత్తాపంతో నిండిపోయినట్టుగా మనము చూస్తున్నాము. అదంతా చూశాడు ఆయన. పారిపోవడానికి అవకాశం ఉంది, కానీ పౌలు సీలలు పారిపోలేదు. దేవుణ్ణి స్తుతిస్తూ ఉండడం అనేది చూసి ఇక చెరసాల నాయకుడు, అయ్యో ఇంత మంచి వాళ్ళను నేను ఎంత కష్టపెట్టాను అని తాను చాలా బాధపడినట్టుగా మనము చూస్తున్నాము. అతడు భయంతో ఇక్కడ గడగడ వణుకుతున్నాడు. అదే విధంగా పౌలు సీలల యొక్క దగ్గరికి వచ్చి వారి పాదములపై సాగిల పడ్డట్టుగా కూడా మనము చూస్తున్నాము. అయ్యలారా, నేను రక్షణ పొందాలంటే నేను ఏమి చెయ్యాలని అతడు ఏడుస్తూ దీన స్వరంతో ఆ యొక్క వారిని అడిగినట్టుగా కూడా మనము చూస్తున్నాము. ఇక్కడ అందుకు వారు ఇక్కడ సమాధానం చెప్తున్నారు, ప్రభు అయినటువంటి యేసు నందు విశ్వాసము ఉంచుము అని, అప్పుడు నీవును నీ ఇంటి వారును రక్షణ పొందుదురు అని చెప్పినట్టుగా మనము చూస్తున్నాము. వాళ్ళ యొక్క చెరసాల నాయకుని ఇంటికి వెళ్లి ఇంటి వారందరికీ కూడా దేవుని యొక్క వాక్యాన్ని వారు బోధించినట్టుగా మనము చూస్తున్నాము. చెరసాల నాయకుడు పౌలు సీలలను ఆదరణపూర్వకంగా తన ఇంటికి తీసుకొని వెళ్ళినట్టుగా మనము చూస్తున్నాము. వాళ్ళను అక్కడ బెత్తలతో అక్కడ కొట్టించినందుకు ఎంతో బాధపడ్డట్టుగా కూడా మనము చూస్తున్నాము. వాళ్ళ దెబ్బలు అదేవిధంగా గాయాలను అతడు కడిగాడు, నూనె పోసి అదే విధంగా భోజనము పెట్టి ఆదరించినటువంటి వ్యక్తిగా ఉన్నాడు చెరసాల నాయకుడు. అతనితో పాటు అతని ఇంటి వారందరూ కూడా బాప్తిసము తీసుకున్నట్టుగా మనము చూస్తున్నాము. చెరసాల నాయకుడు అతని కుటుంబ సభ్యులు ఎంతో ఇక్కడ ఆసక్తితో అక్కడ పౌలు సీలలు బోధలు విన్నట్టుగా మనము చూస్తున్నాము. దేవుని యందు విశ్వాసము ఉంచినట్టుగా మనము చూస్తున్నాము. అందరూ కూడా ఎంతో సంతోషించినట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాము. చెరసాల నాయకుడు మొదటిగా దేవుణ్ణి నమ్మలేదు. పౌలు సీలల యొక్క బోధలను కూడా అతడు నమ్మలేదు. పౌలు సీలల యొక్క మంచితనము అదే విధంగా దేవుడు వారి పట్ల చూపినటువంటి గొప్ప అద్భుతంను చూసి మొదట అతడు భయపడ్డట్టుగా మనము చూస్తున్నాము. కానీ తర్వాత రక్షణ పొందుటకు నేనేమి చెయ్యాలని వారిని అడిగినట్టుగా కూడా మనము చూస్తున్నాము. పౌలు సీలల యొక్క బోధలు విని యేసు నందు అతడు విశ్వాసం ఉంచినట్టుగా మనము చూస్తున్నాము.
విశ్వాసానికి తగినటువంటి కార్యాలు అతడు చేసినట్టుగా కూడా మనము చూస్తున్నాము. పౌలు శీలలను వారు అతడు ఆదరించాడు. అదే విధంగా వారిని ఇంటికి తీసుకొని వెళ్ళాడు. వాళ్ళ యొక్క గాయాలను అతడు కడిగాడు. భోజనము వారికి పెట్టాడు. ఇంటి వారందరూ కూడా దేవుని యొక్క వాక్యాన్ని విన్నారు, బాప్తిసము తీసుకున్నారు. అందరూ కూడా దేవుని యందు విశ్వాసం ఉంచి ఆనందించినట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాము. విశ్వాసగా మారినటువంటి అవిశ్వాసికి ఇక్కడ చెరసాల నాయకుడు ఒక మంచి ఉదాహరణ అయి ఉంటుంది. రక్షణ పొందాలంటే నేనేమి చేయాలి అని అడిగినటువంటి వ్యక్తి పొందిన తర్వాత ఏమి చేయాలన్నటువంటి రెండు ప్రశ్నలు ఇక్కడ మనకు కలుగుతున్నాయి. రక్షణ పొందక ముందు అతడు తన యొక్క డ్యూటీని తాను నిర్వర్తించాడు. కానీ రక్షణ పొందిన తర్వాత వారిని క్షమాపణ అడిగాడు, భోజనం పెట్టాడు, గాయాలు కడిగాడు, దేవుని యొక్క వాక్యము విన్నాడు, బాప్తిసము పొందాడు, తనను తన ఇంటి వారందరూ కూడా. కనుక చెరసాల నాయకుడు వలె మనందరము కూడా ఉండాలి. రక్షణ పొందక ముందుకున్నటువంటి మన పాత జీవితాన్ని వదిలివేసి రక్షణ పొందిన తర్వాత మన నూతన జీవితాన్ని మనము దేవునికి ఇష్టానుసారంగా ప్రారంభించి జీవించేటువంటి వారంగా ఉండాలి. వాక్యము సెలవిస్తుంది అపొస్తలుల కార్యములు 16వ అధ్యాయం 31వ వచనం నందు, ప్రభువైన యేసునందు విశ్వాసం ఉంచుము, అప్పుడు నీవును నీ ఇంటి వారందరూ కూడా రక్షణ పొందుతారని వాక్యము సెలవిస్తుంది. కనుక దేవుని యందు విశ్వాసం ఉంచి మనము మన ఇంటి వారందరూ కూడా రక్షణ పొందేటువంటి వారంగా ఉందమో గాక. ఆమేన్. దేవుడి వాక్యాన్ని మనందరి హృదయంలో ఫలభరితము చేయును గాక. వాక్యానుసారంగా ఈ లోకంలో మనందరం కూడా జీవిద్దాము గాక. ఆమేన్.